ప్రధాని నరేంద్ర మోదీ భారతదేశంలో చేపట్టిన స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా మునుగోడు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో బీపీసీఎల్ మరియు కేపీహెచ్ఎల్ సంస్థ ఆధ్వర్యంలో స్వేచ్ఛ పక్వాడ కార్యక్రమం చేపట్టారు. అధికృత అధికారి K Narayanarao, project manager Abhay Kambul, engineer Pramod Krishnan, retired tahsildar K Anjaneyulu, వైద్య అధికారులు డాక్టర్ నర్మదా మాధురిలు పాల్గొని సిబ్బందితో కలిసి ఆసుపత్రి ప్రాంగణంలో మొక్కలు నాటి పరిసరాలను శుభ్రం చేశారు. ఆసుపత్రికి సంబంధించిన కొన్ని వస్తువులు అందజేశారు. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
By keeping the country neat and clean.
W and thank you very much. Holds for Swachhata, and we are so happy and blessed here with Munugode Primary Health Center, where we arranged such program in coordination with the Primary Health Center. I, I especially congratulations and welcome to our Primary Health Center doctor, Miss uh, Doctor Madam, to support us and help us in this program. We highly happy and uh, obliged and obliged with their cooperation support in such a program. This honors us best in a longer future for Swachhata Pakhwada and Swachhata Mission from B P C L. Thank you very much. Namaste.
దాని ప్రకారము మేము ఆ, నెరవేరుస్తాము డ్యూటీస్ అన్ని సక్రమంగా చేసేటట్టు. మన క్లీన్లీనెస్ గురించి కానీ మేము ఏదైతే మనం ప్లెడ్జ్ చేసామో అవి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తామని ఆ, హామీ ఇస్తున్నాం సార్ మీకు. ఎస్పెషల్లీ చాలా ధన్యవాదములు సార్. ఆ, ఇది ఇలాగే కొనసాగించుకుంటూ ముందుకు వెళ్తామని కోరుకుంటున్నాం sir. Thank you very much.
Swachh Pakhwada కింద భారత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ప్రోగ్రాం ప్రకారం ఈరోజు మునుగోడు మండల్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో టేకప్ చేయడం జరిగింది. స్వచ్ఛ పక్వాడ కింద క్లీన్లీనెస్ కోసం మొత్తం ప్రెమిసెస్ క్లీన్లీ ఉంచడం, హైజీనిక్గా ఉంచడం ఒకటి, గ్రీన్ ప్లాంటేషన్ నాట నాటడం ఒకటి జరిగింది. తర్వాత ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాల్సినటువంటి కొన్ని నీడ్స్ డాక్టర్స్ అడిగిన మేరకు కొన్ని సప్లై చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లను కానీ, హాస్పిటల్ కానీ, హాస్పిటల్ సిబ్బంది వాళ్ళని కానీ ఈ హైజీనిక్ ఉండటం కోసం ఈ స్వచ్ఛ పక్వాడ కింద ప్రెమిసెస్ని క్లీన్గా ఉంచుతూ, గ్రీనరీ పెంచుతూ, ఎన్విరాన్మెంట్ మంచిగా ఉండేటట్టు చేయాల్సిందిగా అడిగినాం. దాని ప్రకారం వాళ్ళందరూ కూడా ప్రామిస్ చేసి ఓత్ తీసుకోవడం జరిగింది. అయితే ఈ ప్రచారం అనేది మనం ఒకటే కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి ఇంకొక వంద మందికి ఇచ్చేయడం ఒకటి, వారానికి కనీసం రెండు గంటలు ఈ క్లీన్లీనెస్ మీద కేటాయించి, టైం కేటాయించి ప్రతి ఒక్కరు ఈ ఈ మిషన్లో భాగస్వామ్యం కావాలని ప్రతి ఒక్కరిని మేము కోరుతున్నాం.